Consider the following: remittances from abroad, earnings from export of software services and products, remittances under liberalized remittance scheme, capital inflows due to foreign portfolio investments. So ఇవి statements, these are the statements given by. Which of the above can be considered for their stabilizing effect on balance of payments of India during the previous decade? Previous decade లో రూపీని either depreciate కాకుండా అప్రిషియేట్ కాకుండా స్టెబిలైజింగ్ ఎఫెక్ట్ లో నిలపడానికి మేజర్గా దోహదం చేసిన అంశాలు ఏంటి అని అడిగారు question. So first the remittances from abroad. Remittances from abroad అనేది ఏంటంటే మన ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరైనా కానీ, let suppose middle east లో కావచ్చు లేదంటే యుఎస్ లో కావచ్చు, వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్ చేసి మనకి రిటర్న్ మనీ సెండ్ చేస్తారు. That is called remittance. ఈ రెమిటెన్స్, వరల్డ్ రెమిటెన్స్ రిపోర్ట్ మనకి వరల్డ్ బ్యాంక్ రిలీజ్ చేస్తుంది రెగ్యులర్ గా. ఏ కంట్రీస్ ఎక్కువ రెమిటెన్సెస్ ని సెండ్ చేస్తున్నాయి, ఏ కంట్రీస్ ఏ కంట్రీస్ కి సెండ్ చేస్తున్నాయి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా రెమిటెన్సెస్ లో మనకి వరల్డ్ బ్యాంక్ అప్డేట్ చేస్తుంటుంది. So that is remittances from abroad. Remittances మనకి ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, ఇండియాలోకి డాలర్స్ నుంచి రూపీస్లే కన్వర్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనకి ఇండియాలో డాలర్స్ తీసుకోం కాబట్టి ఆబ్వియస్లీ ఫారెక్స్ మార్కెట్లో రూపీస్లో నుంచే మనం కన్వర్ట్ చేసుకుంటాం. So it is also a one stabilizing effect అని చెప్పొచ్చు. Earnings from export of software services and products. ఇండియాలో I T and I T enabled services, especially service sector contribution to the G D P or G V I is more than forty to forty five percent అని చెప్పొచ్చు. అగ్రికల్చర్, ఇండస్ట్రీస్ ఆల్రెడీ డిక్లైనింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి సో మనకు సర్వీస్ సెక్టార్స్ నుంచి కూడా ఎక్కువ రెమిటెన్సెస్ అనేవి ఇండియాకి వస్తాయి. సో ఫస్ట్ సెకండ్ స్టేట్మెంట్ రెండు కరెక్టే. Remittances under liberalized remittance scheme. ఇక్కడ ఈ లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్ అనే దాని గురించి మనకు ఫస్ట్ తెలియాలి. ఇది it is a scheme developed by R B I. R B I develop చేసింది. ప్రతి year two lakh fifty thousand వరకు ఇండియా నుంచి బయట కంట్రీస్కి మనం అవుట్వర్డ్ రెమిటెన్సెస్ చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే, let suppose మనం వేరే కంట్రీస్కి వెళ్ళాం అనుకోండి, ఫర్ సపోజ్ ఎంఎస్కో లేదంటే ఎండీకో చదవనీకి వెళ్తే obviously they will take in the form of dollars. Indian currency accept చేయరు కదా. సో మనకు అక్కడ లిబరలైజ్డ్ రెమిటెన్స్ స్కీమ్ కింద ఏంటంటే ఈచ్ ఇయర్కి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు any current or capital account transaction చేసుకోవచ్చు. సో ఆబ్వియస్లీ ఇండియా నుంచి బయటికి కరెన్సీ అనేది వెళ్తుంది. So it is so that it is not stabilizing factor. Capital inflows due to foreign portfolio investments. Capital inflows due to foreign portfolio investments అంటే these are invested in stock markets. Stock markets లో let suppose if there is any interest rate increase in U S A అనుకుందాం. రెగ్యులర్ గా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి U S Federal Reserve, U S Fed యుఎస్ ఫెడరల్ రిజర్వ్ అంటే మనకి ఇక్కడ సిమిలర్ టు ఆర్బీఐ అనుకుందాం. అక్కడ రెగ్యులర్గా ఏం చేస్తుందంటే ఇంట్రెస్ట్ రేట్స్ పెంచుతూ ఉంది. ఇంట్రెస్ట్ రేట్ పెంచినప్పుడు ఆబ్వియస్లీ అమెరికా నుంచి వచ్చిన కంపెనీస్ ఏవైతే ఇండియన్ స్టాక్ మార్కెట్స్లో ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువ ఉందని చెప్పి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఇన్ రిటర్న్ యుఎస్లోనే ఆబ్వియస్లీ వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ పెంచి ఇచ్చారనుకోండి, ఇంట్రెస్ట్ రేట్ పెంచారనుకోండి, so obviously there will be a capital flight, అంటే ఇండియా నుంచి క్యాపిటల్ వెనక్కి వెళ్ళిపోతుంది. So that is also not good for us. F D I అనేది very stable but not F I I అలాగే ఎఫ్పిఐ. ఎఫ్డిఐ అనేది ఇండియాలోకి వస్తే it is a very long term in nature. అలాగే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కానీ ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కానీ ఎవరైనా whoever they are investing in Indian stock markets, whether B S E కావచ్చు ఎన్ఎస్ఈ కావచ్చు, బయట వేరే కంట్రీస్లో ఎక్కడైనా ఇంట్రెస్ట్ రేట్స్ పెరుగుతున్నాయంటే obviously they will take the money with them back, that is called capital flight. So obviously ఇక్కడ ఈ రెండు స్టేట్మెంట్లు కూడా ఇన్కరెక్ట్ స్టేట్మెంట్, ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి ఇండియా నుంచి అవుట్వర్డ్ రెమిటెన్సెస్ వెళ్తుంది బయటికి. మనకు కావాల్సింది ఏంటి? ఇన్వర్డ్ రెమిటెన్సెస్ కావాలి. ఇన్వర్డ్ రెమిటెన్సెస్ ఉండడం బట్టే మనకి స్టెబిలైజింగ్ ఎఫెక్ట్, అంటే కరెన్సీని స్టెబిలైజింగ్గా ఉంచడానికి మేజర్గా దోహదపడుతుందని చెప్పొచ్చు. So obviously one and two is the correct answer. So coming to the next question, consider the following statements about co-origination of loans by banks and non banking financial companies. So ఇక్కడ బ్యాంక్స్ కి అలాగే ఎన్బిఎఫ్సికి సంబంధించి క్వశ్చన్ అడిగారు. These guidelines are applicable only for priority sector lending. First statement, the N B F Cs should be non deposit taking. The interest rate on the loans by both the banks and N B F Cs should be the same. So ఇక్కడ మనకి బ్యాంకింగ్ కి సంబంధించి coorigination of loans, coordination of loans అంటే కో బ్రాండింగ్ అనుకోవచ్చు సింపుల్గా, కో బ్రాండింగ్. సో మనకి రెగ్యులర్గా పేమెంట్ యాప్స్లో మీరు ఏదైనా పేమెంట్ యాప్స్లో అబ్జర్వ్ చేస్తే, let suppose ఒక పేటిఎం ఉందనుకోండి, పేటిఎం అలాగే హెచ్డిఎఫ్సి లేదా బజాజ్ ఫైనాన్స్ అలాగే యాక్సిస్ బ్యాంకు, ఇలా కాంబినేషన్లో క్రెడిట్ కార్డ్స్ ఇలాంటి లోన్స్ ఇస్తుంటారు. This is nothing but coordination of loans. ఇక్కడ లోన్స్ అంటే నథింగ్ బట్ ఏమైనా loans, any type of loan, credit card కూడా వన్ టైప్ ఆఫ్ లోనే అని చెప్పొచ్చు. సో ఇక్కడ బ్యాంక్స్కి అలాగే ఎన్బిఎఫ్సిస్కి రెండింటికి సంబంధించి క్వశ్చన్ అడిగారు కాబట్టి these guidelines are applicable only for priority sector lending. Priority sector lending అంటే మనకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ పర్పస్ కావచ్చు, ఎనర్జీ కావచ్చు, ఎంఎస్ఎంఈ సెక్టార్స్ కావచ్చు, these are the priority sectors for Indian government. So ఇవి రెగ్యులర్గా ఆర్బీఐ అప్డేట్ చేస్తుంటుంది. ఈ సెక్టార్స్కి మీరు ఎక్కువ భాగం లోన్స్ ఇవ్వాలని చెప్పి బ్యాంక్ని ఆదేశించడం జరుగుతుంది. So as per R B I priority sector lending మాత్రం ఈ గైడ్ లైన్స్ అనేది applicable. So this is the correct statement. The N B the N B F Cs should be non deposit taking. So non deposit taking అంటే ఇక్కడ డిపాజిట్ టేకింగ్ అలాగే నాన్ డిపాజిట్ టేకింగ్ రెండు కూడా ఉంటాయి. ఈ ఎన్బిఎఫ్సిస్ అనేవి ఏంటంటే మనకి companies act two thousand thirteen కింద రిజిస్టర్ అయి ఉంటాయండి. వీటినే షాడో బ్యాంక్స్ కూడా అని పిలుస్తారు.
సో బ్యాంకింగ్ యాక్టివిటీస్ ఎక్కడైతే కంప్లీట్గా లేవో ఆ ఏరియాస్లోకి ఈ బ్యాంక్స్ అనేవి వెళ్తుంటాయి, ఎన్బిఎఫ్సిస్ అనేవి. సో ఇక్కడ మనకి మేజర్గా deposit taking, deposit non deposit taking. So ఇక్కడ coordination of lending, non deposit taking అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అంటే డిపాజిట్ తీసుకునే ఎన్బిఎఫ్సిస్ ఉండకూడదు. సో ఇది కూడా మనకి సెకండ్ స్టేట్మెంట్ అనేది కూడా కరెక్టే. The interest rate on the loans by both the banks and N B F Cs should be the same. So ఇక్కడ సేమ్ అనేది కల్ప్రిట్ వర్డ్. సేమ్ లేదంటే ఓన్లీ, అబ్సల్యూట్లీ, ఇలా స్టేట్మెంట్స్ ఏదైనా వస్తే జనరల్గా బై డిఫాల్ట్ ఆ స్టేట్మెంట్ అనేది most of the times wrong ఉంటుంది. ఇక్కడ కూడా ఈ స్టేట్మెంట్ రాంగే, ఎందుకంటే ఎన్బిఎఫ్సిస్ అనేటివి only twenty percentage of their loans కేటగిరీస్లో minimum risk తీసుకుంటుంది. That is the minimum risk. So ఇక్కడ మన క్వశ్చన్ ఏం అడిగారు? Both the banks and N B F C should be the same అన్నారు. ఎక్కడ ఇంట్రెస్ట్ రేట్, ఎంత ఇంట్రెస్ట్ రేట్ తీసుకోవాలనేది బ్యాంక్స్ ఎన్బిఎఫ్సిస్ రెండు కూడా సేమ్గా, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవచ్చు అని అన్నారు. కాదు, మినిమం ట్వంటీ పర్సెంట్ తీసుకోవచ్చు ఎన్బిఎఫ్సిస్, మ్యాక్సిమం సెవెంటీ కూడా తీసుకోవచ్చు, మినిమం థర్టీ తీసుకోవచ్చు, సెవెంటీ బ్యాంక్స్కి ఇవ్వచ్చు. So obviously this statement is incorrect. So మనకి స్టేట్మెంట్ క్వశ్చన్ ఏం అడిగారు? Correct statement one two one two C is the correct statement. Coming to the next question, consider the following statements about the traits of gig economy. Gig ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్ ఇది. సో గిగ్ ఎకానమీ అనేది it is a very buzz word recent times లో, this is a very buzz word అని చెప్పొచ్చు. It creates mostly flexible and part time jobs without social security. So మనకి గిగ్ ఎకానమీ అంటే మోస్ట్లీ మనకి గుర్తొచ్చేది ఓలా, ఊబర్, లేదంటే ఫుడ్కి సంబంధించిన జొమాటో, ఇలాంటివన్నీ కూడా గిగ్ ఎకానమీలో ప్లాట్ఫామ్ బేస్డ్ వర్కర్స్ అంటారు అకార్డింగ్ టు నీతి ఆయోగ్. సో ఇవి ఇలాంటివి ఎందుకు మార్కెట్లో ఎస్టాబ్లిష్ అయ్యాయంటే ఫస్ట్ థింగ్ టెక్నాలజీ. మనకి సీమ్లెస్ టెక్నాలజీ అప్గ్రేడేషన్తో ఈ గిగ్ ఎకానమీ అనేది ఇండియాలో ఇంట్రడ్యూస్ అయింది. అలాగే countries like India with low skilled young population breed gig economy. So మన దగ్గర పాపులేషన్ డెమోగ్రఫిక్ డివిడెండ్ ఎక్కువ, అట్ the same time పాపులేషన్కి సంబంధించిన స్కిల్స్కి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేవు. ఎందుకంటే మన దగ్గర స్కిల్ గ్యాప్ అనేది ఉంది. ఈ స్కిల్ గ్యాప్ని ఫిల్ చేసుకునే దానికి ఏం చేశాయంటే కంపెనీస్ ఇలాంటి గిగ్ ఎకానమీస్ అనే దాన్ని ప్రమోట్ చేయడం జరిగింది. రీసెంట్లీ కర్ణాటక గవర్నమెంట్ కూడా గిగ్ ఎకానమీకి సంబంధించి సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్, అంటే రెగ్యులర్గా ఒక ఎంప్లాయరు ఒక ఎంప్లాయీకి ఉన్న రిలేషన్స్, ట్రెడిషనల్ రిలేషన్స్ ఏ విధంగా ఉంటాయో అవన్నీ కూడా గిగ్ ఎకానమీ వర్కర్స్ కూడా ఉండాలని చెప్పి ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. బట్ ఎనీవే అది ఫ్యూచర్లో వర్కౌట్ అవుతుందా లేదా అనేది let's wait and see. ఇక్కడ గిగ్ ఎకానమీ ఏంటంటే వీళ్ళకి ఎటువంటి సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ ఉండవు బేసిక్గా.
మీరు జనరల్గా ఒక కంపెనీస్లో పనిచేస్తున్నారు అనుకోండి, మీకు సిక్ లీవ్స్ కావాలన్నా, లేదంటే పెయిడ్ లీవ్స్ కావాలన్నా, లేదంటే మీకు ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ కవరేజెస్ ఉంటాయి. But what about these platform workers? వీళ్ళకి ఏమి ఉండవు. సో వీటి మీద చాలా సంవత్సరాల నుంచి కూడా డిబేట్స్ నడుస్తున్నాయి. ఇప్పటి వరకు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అంటే యూనియన్ గవర్నమెంట్ ఎటువంటి పాలసీ డెసిషన్ తీసుకోలేదు వీటి మీద. అట్లీస్ట్ నెక్స్ట్ ఫ్యూచర్లో దీని మీద ఏమైనా డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ ఉండొచ్చు. So it creates mostly flexible part time part time jobs without social security. This is correct. Seamless connectivity coupled with technology powers. Technology ఉండడం వల్ల ఇలాంటి గిగ్ Economy అనేది మనకి మార్కెట్లో ఉంది. Countries like India with low skilled population breeded gig economy. So ఇది ఇక్కడ మన కరెక్ట్ స్టేట్మెంట్ ఏమని అడిగారు? Option D is the correct statement for this question. And last one, consider the following statements about the labour force in the Indian economy during the previous decade. Previous decade లో లేబర్ ఫోర్స్ ఎలా ఉంది? Labour force participation rate of women declined much faster than that of men. అంటే ఉమెన్ పార్టిసిపేషన్ చాలా బాగా తగ్గింది when compares to men. ఇది స్టేట్మెంట్. అలాగే informalization and contractualization in the formal sector increased substantially. This is the second statement. The share of the labour in value added in the formal sector has gone up enormously. So ఇక్కడ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్లో ఇవి ఫ్యాక్చువల్గా ఫ్యాక్ట్స్ బేస్డ్ క్వశ్చన్స్ అండి. సో మనకి ఈ స్టేట్మెంట్ అనేది కరెక్టే, ఎందుకంటే ఉమెన్ పార్టిసిపేషన్ అనేది మనకి ఇండియాలో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్లో చాలా తగ్గింది కంపేర్ టు స్టే మనకి స్టాటిస్టిక్స్ తీసుకుంటే స్టాటిస్టిక్స్ చూసుకుంటే మనకి మెన్ పార్టిసిపేషన్ మాత్రమే పెరిగింది, ఉమెన్ తగ్గింది. So it is obviously correct statement. Second, informalization and contractualization అంటే ఇన్ఫార్మల్ Economy అలాగే రెగ్యులర్గా ఎంప్లాయీస్ని హైర్ చేసుకోకుండా కాంట్రాక్ట్స్ బేస్డ్ మీద తీసుకుంటారు చాలా కంపెనీస్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ. ఇవన్నీ కూడా ఫార్మల్ సెక్టార్లో పెరిగిపోయాయి. సో ఫ్యూచర్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కాంట్రాక్ట్ లే వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఇన్ఫార్మల్ సెక్టార్స్లో పనిచేసే వాళ్ళు, they will obviously demand ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఫార్మలైజేషన్ చేయండి లేదా రెగ్యులర్ వేజ్ ఎంప్లాయ్మెంట్లోకి తీసుకురండి అని అడుగుతారు. సో ఇది కూడా మనకి ఇండియాలో ఇండియన్ ఎకానమీలో ఇది కూడా one of the main issue అని కూడా చెప్పొచ్చు. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంట్, ఇది correct statement. The share of the labour in value added in the formal sector has gone up enormously. ఇక్కడ ఫార్మల్ సెక్టార్ అన్నారు. ఫార్మల్ సెక్టార్లో labour force participation gross value addition కింద మనకి ఎక్కువగా యాడ్ కాలేదు, అంతా కూడా మనకి ఇన్ఫార్మల్ సెక్టార్లోనే ఉంటుంది. ఎందుకంటే మోస్ట్లీ అగ్రికల్చర్, ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా ఇన్ఫార్మల్ సెక్టార్స్లో ఎక్కువ రోల్ ప్లే చేస్తాయి లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్కి. So obviously this statement is incorrect. So మనకి ఇక్కడ కరెక్ట్ స్టేట్మెంట్ అని అడిగారు వన్ అండ్ టూ, ఎందుకంటే third statement obviously incorrect.
So this is the discussion related to Indian economy. So ఈ టెన్ క్వశ్చన్స్ అండ్ రెగ్యులర్గా రిమైనింగ్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్లో ఇంకా మిగతా క్వశ్చన్స్ కూడా అన్ని మనం రెగ్యులర్గా పోస్ట్ చేసుకుందాం. అలాగే విత్ రీసెంట్ కరెంట్ అప్డేట్స్తో కూడా డిస్కస్ చేసుకుందాం during the conversation. Thank you for watching.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.